నమస్కారం. I'm Doctor S A Kumar, Nobel Multi Speciality Clinic, Sun City, Hyderabad. In our clinic we have all sort of specialized treatment like kidney stones, gall bladder stones, లేకపోతే asthma and fatty liver and different types of all the chronic problems is been treated. And apart from that, all sort of sexual డిసార్డర్స్కి కూడా మన దగ్గర మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. కాబట్టి మీరు ఆ, మ్, ఎప్పుడైనా సరే మీకు ఏమైనా సర్జరీ చేయాల్సిన ఉంటే, before that you just you can give a call to me and you can take my suggestions. Definitely you may avoid your surgery. It may be anything, any sort of surgery. So ప్రతి ఒక్క సర్జరీ కేసుకు కూడా మన దగ్గర ట్రీట్మెంట్స్ ఉన్నాయి and on the spot you will get the result. It will not take much time. It is a very fast result you will get. We have emergency treatments. Along with that, we have the treatment for like chronic cases. So ఆ టైప్ కూడా ఉన్నాయి. సో టుడే యాక్చువల్లీ అంగస్తంభనం గురించి మీకు చెప్పబోతున్నాను. ఇది ఒక చాలా ఇంట్రెస్టింగ్ విషయం అండ్ ఎక్కువ మంది నాకు అడిగారు, ఆ, ఎక్కువ మంది నాకు అడుగుతున్నారు. Different types of questions are there. So దానిలో ఒక క్వశ్చన్ ఏంటంటే, like with the natural way మేము మాకు మానసికంగా కానీ శారీరకంగా కానీ మేము యాక్చువల్గా రికవర్ అవ్వగలుగుతామా, because they are suffering from very long time. So ఈ టైప్ క్వశ్చన్స్ అడిగారు కాబట్టి ఇప్పుడు చెప్పాల్సిన అవుతుంది. యాక్చువల్లీ మానసికంగా అంటే ఒకరు after let us after forty years of age ఒకరికి సపోజ్ డయాబెటీస్ వచ్చేసింది, లేకపోతే ఆస్మా ఉంది, థైరాయిడ్ ఉంది, ఏదో ఒకటి ఆ టైప్ ప్రాబ్లమ్స్ ఏదో ఒకటి ఉన్నాయి బాగా రెగ్యులర్గా, లేకపోతే హై బ్లడ్ ప్రెషర్స్ ఉన్నాయి. అండ్ దీనివల్ల వాళ్ళకు ఏమవుతుందంటే రెగ్యులర్గా మెడిసిన్స్ వాడాల్సి అవుతుంది. So due to that regular medications and chemicalized medications మనకు ఏమవుతుందంటే మన శరీరంలో బ్లడ్ వెసల్స్ అన్ని జనరల్గా మైక్రోనాబ్స్ అన్ని ఉంటాయి కదా, ఈ మైక్రోనాబ్స్ అన్ని నార్మల్గా మనకు డ్యామేజ్ అవ్వడం స్టార్ట్ అయిపోతాయి. సో అప్పుడు different types of complications takes place and దానిలో ఇది ఒకటే, ఈ లైక్ ఇరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటే అంగస్తంభనం అని మనం చెప్పొచ్చు. This is also one of the major problems.
And unknowingly people are using the medicines, they are falling into the track. That is one. Second thing, the diabetes. Diabetes వచ్చిన తర్వాత ఏమవుతుందంటే, whenever the sugar level increases in the body, blood sugar level బాగా పెరిగిపోయిందంటే, that also goes to the micro nerves in different different places in the body and it damages the nerves. So అప్పుడు ఏమవుతుందంటే అక్కడ మనకు ఆ, ఖచ్చితంగా మనకు ఇరెక్టైల్ డిస్ఫంక్షన్ రావడం అవకాశం ఉంది, అంగస్తంభనం రావడం అవకాశం ఉంది. And fourth thing I tell you, like ఒకటి అక్కడ ఏముంటుందంటే, very common problem which I've seen, అది ఏంటంటే లైక్ వీర్యం బాగా పల్చ పడిపోవడం. So after coming to forty plus or fifty plus, అక్కడ ఏం జరుగుతుందంటే నార్మల్ ఫుడ్ తీసుకోవడం వల్ల మనకు మన బాడీలో మినరల్ డెఫిషియన్సీ కానీ, లేకపోతే మన బాడీలో different types of hormonal imbalance కానీ జరగడం అవకాశం ఉంది. సో దానివల్ల ఏమవుతుందంటే automatically we are falling into the track. So ఎట్లా ఉన్నప్పుడు అక్కడ ఏం జరుగుతుంది అంటే ఖచ్చితంగా మనకు ఇరెక్టైల్ డిస్ఫంక్షన్ రావడం అవకాశం ఉంది అండ్ ఫాస్ట్గా డిశ్చార్జ్ అయిపోవడం కూడా అవకాశం ఉంది. Let us సే ఒక నార్మల్ వ్యక్తి, హెల్దీ పర్సన్స్ అయితే వాళ్ళ minimum five and half to six minutes వాళ్ళకు నార్మల్గా సెక్స్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. బట్ అక్కడ ఏమవుతుందంటే ఇ- ఇప్పుడు జనాలు వచ్చి నా దగ్గర ఏం చెప్తున్నారంటే, like they are talking about one to one minutes, one to one point five minutes, లేకపోతే టూ మినిట్స్, లేకపోతే even just within half minute of time they are getting discharge. So ఈ టైపు ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? That is the question mark. So మీరు ఒక నార్మల్ ఎగ్జాంపుల్ తీసుకోండి, honey and water. You both you take in different different bottles and you can pour the honey first. You'll you'll see like very slowly the honey will come out from the bottle because it is thick. And if you pour the water, water చాలా ఫాస్ట్గా వచ్చేస్తాయి. The reason is behind that is the same thing happens, like if మనకు వీర్యం చాలా థిక్గా ఉంటే ఖచ్చితంగా ఏమవుతుందంటే మనకు అర్లీ ఇజాక్యులేషన్ మనకు ఉండదు, అంటే తొందరగా డిశ్చార్జ్ అవడం జరగదు అన్నమాట. ఓకే, అండ్ లేకపోతే మనకు ఈ నార్మల్గా మనకు పెనిస్లు ఈ చిన్న చిన్న నాబ్స్ అన్నీ ఏమైనా డ్యామేజ్ అయిపోయిందంటే, ఈవెన్ ఈ డ్యామేజ్ కు రిపేర్ చేయడానికి కూడా కొన్ని మెడిసిన్స్ ఉంటాయి. అండ్ అపార్ట్ ఫ్రమ్ that మీకు సపోజ్ అసలు మైండ్ కూడా సరిగా లేదు కంప్లీట్గా, అంటే మనసు పరంగా మీరు మీరు కంప్లీట్గా ఇంపార్టెన్స్ అయిపోయారు అండ్ ఈవెన్ ఫిజికలీ కూడా మీకు ఇంపార్టెన్సీ స్టార్టెడ్ అయిపోయిందని మీరు అనుకుంటున్నారు, ఎట్లా ఏమైనా అయింది అంటే definitely you should visit my clinic. లేకపోతే <clears throat> మీరు నేను చెప్పిన చిట్కా మీరు పాటించండి, definitely you get the result.
And these are the reasons అని చెప్పాను. దీనిలో అతి ముఖ్యమైన రీజన్ ఏంటంటే డయాబెటీస్, లేకపోతే you are you are a chain smoker, like you are smoking from very long time. Smoking చేయడం వల్ల మనకు ఈ tobaccos normally damages the different types of blood vessels and even blockage రావడం కూడా అవకాశం ఉంది. ఓకే, సో అక్కడ దానివల్ల కూడా మనకు ఏమవుతుందంటే చిన్న చిన్న మైక్రో నర్వ్స్ అన్ని బ్లాక్ అయిపోతే అక్కడికి బ్లడ్ సర్క్యులేషన్ జరగదు. జరగకపోతే మనకు అర్లీ ఇజాక్యులేషన్ రావడం కూడా అవకాశం ఉంది అండ్ ఇంపార్టెన్స్ రావడం కూడా అవకాశం ఉంది. ఆ టైప్ కూడా జరుగుతుంది. సో మనం ఏం చేయాలి? Actually the question mark is that మనం చేయాల్సింది అక్కడ ఏంటంటే ఖచ్చితంగా డైలీ బేసిస్లో మనము వన్ అవర్ ఎక్సర్సైజ్ చేయాలి. That is one. Second thing, daily బేసిస్లో at least five hundred grams fruits తినాలి. That is number two. Daily బేసిస్లో మీరు బీట్రూట్ జ్యూస్ అయినా లేకపోతే క్యారెట్ జ్యూస్ అయినా ప్రతిరోజు మీరు తాగడం మొదలుపెట్టాలి. సో <clears throat> ఇది మాత్రం మీరు డైలీ లైఫ్లో మీరు పాటించండి. And apart from that, like I tell you a very good tips today. ఈ టిప్స్ ఎలా పనిచేస్తుంది మీకు మీరు కమెంట్ బాక్స్లో మీరు రాయొచ్చు. <clears throat> మీరు చేయాల్సింది ఏంటంటే తులసి ఆకు తెలుసు కదా, తులసి ఆకు ఆకు ఒక ఐదు ఆకు తీసుకోండి. ఐదు ఆకు తీసుకొని మీరు నార్మల్గా తినేయండి. డైరెక్ట్ కొంచెం కడిగేసి తినండి, అంటే హైజెనిక్ ఉండాలి, అందుకని కడిగేసి కొంచెం బాగా క్లీన్ చేసేసి మీరు డైరెక్ట్లీ ఎంటీ స్టమాక్లు ప్రతిరోజు మార్నింగ్ మార్నింగ్ మీరు డైలీ బేసిస్లో తినండి. దీని ద్వారా మీకు ఏమవుతుందంటే మానసికంగా ఇన్ కేస్ మీకు మూడ్ కంప్లీట్గా తగ్గిపోయింది అండ్ సెక్స్ మీద మీకు అస్సలు మీకు ఇంట్రెస్ట్ లేదు అనుకుంటే ఇది మీకు డెఫినెట్గా పనిచేస్తాయి. అండ్ మీకు ఖచ్చితంగా maybe within two to three months of time మీకు ఆ టైప్ మూడు ఆటోమేటికలీ డెవలప్ అయిపోతాయి. అండ్ కొంతమందికి ఈవెన్ ఫాస్ట్గా కూడా డెవలప్ అవుతుంది. Okay, so that is one. అంటే ఇన్ కేస్ మీకు మూడ్ కంప్లీట్గా లేదు అని అనుకుంటే మాత్రం మీరు పాటించండి. అపార్ట్ ఫ్రమ్ that, suppose మీకు అంగం సరిగా పనిచేయట్లేదు, కంప్లీట్గా వీక్ అయిపోయింది అండ్ దాంతో పాటు మీకు లైక్ ఎప్పుడైనా ఒక్కసారి మీరు పోర్న్ మూవీ చూశారు, దానివల్ల మీకు ఈవెన్ అంగం లేచినా సరే కూడా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే లైక్ అర్లీ డిశ్చార్జ్ అవడం స్టార్ట్ అయిపోతుంది. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఇన్ కేస్ ఉంటే అప్పుడు ఏమవుతుంది, your partner will never be satisfied. ఇంకో పార్ట్నర్కు మీరు సాటిస్ఫై చేయకపోతే అక్కడ మీకు కూడా ఒక గిల్టీ ఫీలింగ్ వచ్చేస్తుంది. ఈ టైప్ ప్రాబ్లమ్స్ నార్మల్గా I have seen. So ఈ టైపు ప్రాబ్లమ్స్కు మనం చెక్ పెట్టాలంటే మీరు చేయాల్సింది అక్కడ ఏంటంటే ఈ జామ ఆకు, జామాకు తెలుసు కదా, సో గోవా లీఫ్ జామాకు మీరు డైలీ బేసిస్లో ఫైవ్ లీవ్స్ తీసుకోండి మార్నింగ్ పూట. అది మీరు బాగా క్లీన్ చేసేసి ఆ, కడిగేసి మీరు డైలీ బేసిస్లో పచ్చిగా తినడం స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు డైలీ బేసిస్లో తినడం మీరు స్టార్ట్ చేస్తే మీకు ఎక్కడైనా సరే పెనీస్లు కూడా మీకు బ్లడ్ వెసల్స్ అన్నీ బ్లాక్ అయిపోయింది, ఈ బ్లాకేజ్కు హండ్రెడ్ పర్సెంట్ ఇది ఓపెన్ చేసేస్తాయి అన్నమాట. సో ఈ చిన్న చిన్న బ్లడ్ వెసల్స్ అన్నీ మీకు క్లియర్ అయిపోతే మీకు ఖచ్చితంగా అక్కడికి మ్, ఆ టైప్ ఆ చిన్న చిన్న నర్వ్స్కి మీకు బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది. దానివల్ల మీకు ఏమవుతుందంటే ఇరెక్షన్స్ బాగానే ఉంటుంది. అండ్ సపోజ్ మీరు ఎట్లా అనుకుంటున్నారు, like you are using some sort of Viagra or any sort of medication medication మీరు వాడుతున్నారు, వాడిన తర్వాత వాడినప్పుడు బాగానే ఉంటుంది, తర్వాత మీరు మానేశారు, మీకు కంప్లీట్గా డౌన్ అయిపోతుంది. ఎలాంటి సిచ్యువేషన్లో మీరు ఖచ్చితంగా చేయాల్సింది ఏంటంటే ఈ జామాకు మీరు ప్రతిరోజు డైలీ పొద్దు పొద్దున మీరు ఫైవ్ ఆకు తినండి, నమలుకొని తినండి. తినిన తర్వాత కొంచెం వాటర్ తాగండి. So this you have to do it for three months. So ఒకటి ఏంటంటే తులసి ఆకు, రెండోది జామాకు. ఈ రెండు మీరు డైలీ బేసిస్లో మీరు పాటించండి. త్రీ మంత్స్ తర్వాత మీరు తగ్గించుకోవచ్చు, లైక్ డే బై డే తీసుకోవచ్చు ఫర్ నెక్స్ట్ వన్ మంత్. ఆ తర్వాత అగైన్ ఎవ్రీ టూ త్రీ డేస్కు ఒక్కొక్కసారి ఇసులు మీరు తాగడం మొదలుపెట్టండి. అండ్ దీని ద్వారా ఏమవుతుందంటే మీకు ఖచ్చితంగా ఇరెక్షన్స్ కూడా బాగుంటుంది. అండ్ దాంతో బట్టి మీకు మానసికంగా కూడా డెవలప్మెంట్ వచ్చేస్తుంది. Okay, so this is one of the wonderful tips in my experience and many of my patients, నా పేషెంట్స్ చాలామంది బాగుపడారు కాబట్టి మీకు చెప్తున్నాను. And it is my clinically proven formula. Okay, so you can use this tips on your life to get a better erection, to get a better mood. Okay, so this generally happens. And suppose okay మీరు ఇది అన్నీ చేసేసారు, ఆ తర్వాత కూడా మీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయని అనుకుంటే there may be some sort of problems in your hormonal imbalance in your body. That is one of the reason. Otherwise maybe you must have used some sort of uh, steroids like items, and uh, due to that you are not getting uh, proper erection, otherwise your erection is lost completely. అట్లాంటిది ఏమైనా అయితే కొంచెం మెడిసిన్ హెల్ప్ మీరు తీసుకోవాలి. So medicines, I have very good medicines in my clinic. These are all natural medicines. ఇది మీరు వాడితే మీకు విదిన్ డే ఆర్ టూ, అంటే maybe one two days, diabetes patients అయితే త్రీ డేస్ హార్డ్లీ. సో మీకు ఇరెక్షన్ చాలా ఫాస్ట్గా మీకు వచ్చేస్తుంది and you can satisfy your partners. And in case మీకు కోరిక ఇన్ కేస్ అసలు లేదు ఎట్లా అనుకుంటే ఈవెన్ ఈ మెడిసిన్ ద్వారా మీకు కోరికలు కూడా బాగా పెరుగుతాయి అన్నమాట. సో ఈ టైపు జరగడం కూడా అవకాశం ఉంది. సో ఫస్ట్ మీరు టిప్స్, నేను చెప్పిన టిప్స్ మీరు పాటించండి. పాటించిన తర్వాత మీకు ఇన్ కేస్ రిజల్ట్ రాలేదంటే you must visit my clinic. And మీరు ఎక్కడైనా సరే దూరంగా ఉన్నారంటే మీరు you can go for a online consultation. And prior to that మీరు uh, నాతో మాట్లాడి మీ- మీరు నా దగ్గరికి రండి, because my timings will be different and I may available in some times, I may not be available in some times in my clinic. So మీరు ఫోన్ చేసి రావాలి. And if you want my number, my number is available on the net, and my clinic details and complete address, everything is available on the net. So you can contact over there also. Their location also is available. If you are staying nearest to Hyderabad or in the Hyderabad, definitely you are uh, welcome to visit my clinic. You can follow the location, the same location which is there in the Google. You can follow it and you are most welcome to my clinic. Thank you so much for today.